హలో భయ్యా, ఒక మంచి న్యూస్తో మీ ముందుకు వచ్చేసాను. Bigg Boss eight Telugu Venuswamy. Bigg Boss ఎనిమిదిలో వివాదాస్పద జ్యోతిష్యుడు వేణుస్వామి ఉండబోతున్నాడా? కొన్నాళ్ళుగా ఈ వార్తలు జోరుగా వినిపిస్తున్నాయి. అయితే దీనిపై తాజాగా ఒక కీలక అప్డేట్ వచ్చింది. బిగ్ బాస్ కొత్త సీజన్ వచ్చే నెలలో ప్రారంభం కానున్న విషయం తెలిసిందే. బిగ్ బాస్ ఎనిమిది తెలుగు సీజన్కు టైం దగ్గర పడుతుంది. దీంతో ఎప్పటిలాగే ఈసారి కూడా హౌస్లో పార్టిసిపేట్ చేసే కంటెస్టెంట్లపై చర్చలు నడుస్తున్నాయి. ఇప్పటికే తెరపైకి ఎన్నో పేర్లు వచ్చాయి. అందులో మొదట్లోనే వచ్చిన పేరు జ్యోతిష్యుడు వేణుస్వామి. నిజానికి నాగచైతన్య, శోభిత భవిష్యత్తును అతడు అంచనా వేయకముందే అతని పేరు తెరపైకి వచ్చింది. తాజాగా ఓటీటీ ప్లే రిపోర్టు ప్రకారం ఈసారి వేణుస్వామి కంటెస్టెంట్గా ఉండబోవడం లేదు. తన విశ్వసనీయ వర్గాలు చెప్పినట్లుగా వెల్లడిస్తూ, మొదట్లో వేణుస్వామి పేరును పరిశీలించినా ఎప్పుడైతే అతడు నాగచైతన్య, శోభితాలపై నోరు పారేసుకున్నాడో అప్పుడే అతని పేరును తొలగించినట్లు తెలిపింది. సాధారణంగా ఇలాంటి వివాదాస్పద వ్యక్తులనే బిగ్ బాస్ లాంటి షోలకు పిలుస్తుంటారు. అయితే నాగార్జునే హోస్ట్ చేసుకున్న షో కావడం, అతని తనయుడు కాబోయే కోడలిపైనే వేణుస్వామి ఇలా నోరు పారేసుకోవడంతో అతన్ని పక్కన పెట్టాలన్న నిర్ణయం తీసుకున్నట్లు.